ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని కర్నూలు ఉత్సవ పేరుతో కూడా ఉత్సవాలు ప్రారంభమని చెప్పవచ్చు. ఒక వారం రోజుల పాటు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. ఎవరైతే అమరజీవి పొట్టి శ్రీరాములు ఉన్నారో ఆయన ప్రాణ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ప్రాణ త్యాగం కారణంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందన్న ఉద్దేశంతో కూడా ఆయనను స్మరించుకుంటూ, అంటే కుల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్న లక్ష్యంతో కూడా ఆ రోజు పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగానికి చేశారు కాబట్టి, ప్రాణత్యాగం చేశారు కాబట్టి ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తెలుగు మాట్లాడే వారంతా కూడా ఒక రాష్ట్రంగా ఉండాల్సినటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది కేవలం అమరజీవి పొట్టి శ్రీరాములు అని చెప్పేసి అని కూడా వారు కొనియాడారు. అయితే ఈరోజు మనం చూసుకుంటే కర్నూలు కలెక్టర్ కార్యాలయం నుంచి కూడా సిక్కాం సెంటర్ వరకు కూడా ఒక ర్యాలీ నిర్వహించారని చెప్పవచ్చు. ఈ ర్యాలీలో మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్తో పాటుగా జిల్లా జాయింట్ కలెక్టర్, ఇతర అధికారులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు అని చెప్పవచ్చు. పురసాల విద్యార్థులతో ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే అమరజీవి పొట్టి శ్రీరాములు ఎవరు అన్నది ఆ విద్యార్థులకు తెలియాలా, ఈ రాష్ట్రంలో ప్రజలను చాలామంది కూడా తెలియాలన్న ఉద్దేశంతో కూడా వారం రోజుల పాటు పలు కార్యక్రమాలను కూడా నిర్వహించబోతున్నారని చెప్పవచ్చు. ఎందుకు, ఏ సందర్భంలో రాష్ట్రం విడిపోవాలి, రాష్ట్రం ఎందుకు ఏర్పడాలన్న అంశం పైన చాలా కీలకమైనది కాబట్టి, ఎందుకంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాగంగా తెలుగు మాట్లాడే వారందరూ కూడా ఒక దగ్గరగా ఉండాలన్న లక్ష్యంతో ఆ రోజు ఆయన పోరాటం చేశారు. ఎందుకంటే మా భాష ఇదిగా తెలుగు కాబట్టి మేము తెలుగు మాట్లాడడంతో ఒక రాష్ట్రంగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి అని కూడా ఆ రోజు పొట్టి శ్రీరాములు ఒక దీక్షను ప్రారంభించారని చెప్పవచ్చు. అనేక ఆటంకాలు, అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసిన తర్వాత చివరికి ప్రాణ త్యాగం చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని చెప్పవచ్చు. ఆ ప్రాణ త్యాగానికి విలువ ఉండాలి. ఆయన చేసిన మంచి, ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ కూడా ఆయన చేసిన మన మంచి మన మధ్యలో ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అందరూ కూడా ఆయనను స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని కూడా టీజీ వెంకటేష్ గారు చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి కూడా వారం రోజుల వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే తెలుసుకోవాల్సిన భావితరాలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్రం ఏంటి, గతంలో ఎవరు ఆధీనంలో మనం ఉండేవాళ్ళము, ఉమ్మడి మద్రాస్ గవర్నమెంట్లో కలిసి ఉండేవాళ్ళం కాబట్టి ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల భాగంగా తెలుగు మాట్లాడే వారందరూ ఒకచాటిగా ఉండాలని చెప్పేసి అని ఆ రోజు పోరాటం చేశారు. చాలామంది పోరాటం చేసినారు. కానీ పొట్టి శ్రీరాములు దాన్ని చాలా గట్టిగా పట్టుకొని ఖచ్చితంగా తెలుగు మాట్లాడే వారికి ఒక రాష్ట్రం ఉండాలి, నా రాష్ట్రం నాకు సపరేట్ కావాలని చెప్పేసి ఆయన పోరాటం చేశారు, దీక్ష చేస్తారని చెప్పవచ్చు. అనేక ఉద్యమాలు చేసినటువంటి నా నేతగా కూడా ఆయన మిగిలిపోయారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఆయన మరణించిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు స్పందించాయని చెప్పవచ్చు. స్పందించిన తర్వాత పొట్టి శ్రీరాములు మరణం తర్వాత పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం, తెలుగు మాట్లాడేవారందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆయన మరణం తర్వాత అంటే దీక్షలో ఉండి ఆయన మరణించారు. మరణించిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ప్రపంచంలోని నేపథ్యంలో మనం చూసుకుంటే ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు చేసినటువంటి త్యాగాన్ని స్మరించుకుంటూ ఈరోజు ర్యాలీ ప్రారంభించారు. ర్యాలీ అద్భుతంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. అధికారులందరూ కూడా ర్యాలీలో పాల్గొన్నారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఆయనను గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అవసరం ఉందని చెప్పేసి అని కూడా నాయకులు అంటున్నారు. పూర్తి స్థాయిలో ఒక వారం రోజుల పాటు అమరజీవి పొట్టి శ్రీరాములు స్మరించుకున్నటువంటి ఆ కార్యక్రమం కర్నూలు జిల్లాలో జరుగుతుందని మనం చెప్పవచ్చు.
జాతికి దేశంలో గౌరవం ఇచ్చిన రోజు అది.
అదే నవంబర్ 1. పొట్టి శ్రీరాములు గారు ఎన్నో ప్రాణత్యాగం చేసేదే కాకుండా ఆయన దేశానికి కూడా సేవ చేశాడు. అన్ని కులాలకు, అన్ని మతాలకు, వెనుకబడిన వాళ్లకు అందరికీ సేవ చేసిన నాయకుడు ఆయన. ఒక ఆర్యవైశ్య నాయకుడు కానీ గుర్తింపు వస్తున్నది, కానీ ఆయన చేసిన సేవ తెలుగు ప్రజలకు చేశాడు. ఆయన ఆర్యవైశ్యులకు కాదు చేసింది, ఆ రాష్ట్రంలో ఉండే తెలుగు ప్రజలందరికీ, తెలుగు మాట్లాడే ప్రపంచంలో ఉండే భాష మాట్లాడే వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా ఒక రాష్ట్రాన్ని క్రియేట్ చేశాడు. అది దేశంలోనే మార్గదర్శకంగా ముందుకు పోయింది.
Will be an important city. ఇంకా డెవలప్ చేసేసి will be one of the best city of Andhra Pradesh. All the best to you. We will work toward Kurnool and it will become one of the best cities of Andhra Pradesh. Thank you.
వచ్చింది. రాబోయే దినాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అనే విషయాలన్నింటినీ కళారూపకంలో, నాటక రూపంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో మరి చూపిస్తున్నారు. కాబట్టి దీనికి ప్రత్యేకంగా చిన్నారులు, మరి అనేక మంది పట్టణ ప్రముఖులు, మరి ప్రత్యేకంగా మా గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మరి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చి ఉన్నారు. కాబట్టి వారం రోజులు జరిగేటువంటి కార్యక్రమంలో మరి ఉమ్మడి గోపాలకృష్ణ గారు వీళ్ళందరూ వచ్చారండి. ఇదిగా ఇది చాలా.